America visa కష్టాలు మామూలుగా ఉండటం లేదు. అమెరికా వెళ్ళటమే అతిపెద్ద కష్టమైతే అక్కడ ఉండటం మరో కష్టం. ఇక వెనక్కొస్తే మళ్ళీ వెళ్తారనే గ్యారంటీ కూడా లేదు. అడుగడుగునా వీసా సమస్యలే. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాక జూలు విదిల్చారు. తన లక్ష్యాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. బర్త్ రైట్ సిటిజన్షిప్తో మొదలుపెట్టి H one B fee, green card టారిఫ్లు ఇలా ఒక్కో అంశంపై సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంటూ వచ్చారు. వీటిలో విద్యార్థులు, ఉద్యోగులు తీవ్రంగా ప్రభావితం చేస్తున్న అంశం వీసాలపై ట్రంప్ ధోరణి. ఆఖరికి సోషల్ మీడియా అకౌంట్స్ కూడా ఇప్పుడు అమెరికాలో ఎంట్రీని డిసైడ్ చేస్తున్నాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏ దేశమైనా తన చట్టాల ప్రకారం విదేశీయులకు వీసాలు జారీ చేస్తుంది. అమెరికా కూడా తన వీసా రెగ్యులేషన్లకు అనుగుణంగా విదేశీయులు తమ రంగంలో దేశంలోకి అనుమతిస్తుంది. కానీ ట్రంప్ అమలు చేస్తున్న వీసా విధానాలు ఇప్పుడు లక్షలాది మందిని ఆందోళనలో పడేస్తున్నాయి. ఏ రోజు ఎవరిని బయటకు వెళ్ళగొడతాడో తెలియని పరిస్థితి, ఏ రోజు ఎవరిని రానివ్వరని చెప్తాడో అనే టెన్షన్. ఇలా అమెరికాలో చదువు, ఉద్యోగం ఏదైనా ఓ గ్యారంటీ లేని విషయంగా మారిపోయింది. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న అంశాల్లో అత్యంత కీలకమైంది సోషల్ మీడియా ప్రభావం ఎలా చూపుతుంది అని. అంటే సోషల్ మీడియా అకౌంట్స్ పబ్లిక్ చేయకపోతే వీసా ఇవ్వమంటోంది అమెరికా. సోషల్ మీడియాను స్కాన్ చేసి వ్యక్తులను అంచనా వేసి వీసా స్టాంపింగ్ అంశం డిసైడ్ చేస్తారన్నమాట. అంటే ఒక్క ట్వీట్, ఒక్క Instagram post H one B visa భవిష్యత్తునే నిర్ణయిస్తున్నాయి. అమెరికా కలలు కంటున్న భారతీయుల్ని సోషల్ మీడియా పోస్టులే అడ్డుకునే పరిస్థితి వచ్చింది. అమెరికా తీసుకొచ్చిన కొత్త వెట్టింగ్ పాలసీతో భారత వీసా దరఖాస్తుదారులు ఏకంగా దీర్ఘకాలం ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఏంటి సోషల్ మీడియా వెట్టింగ్ అంటే? వీసా జారీ చేయడానికి ముందు అభ్యర్థి సోషల్ మీడియా ఖాతాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించటం.
నిజానికి ఇదేం కొత్త అంశం కాదు. గతంలో కూడా ఇలా సోషల్ మీడియా ఖాతాలు చెక్ చేసేవారు. కానీ ఇప్పుడు ఆ ప్రక్రియ మరింత పకడ్బందీగా జరగనుంది. ఇప్పుడు వీసాలు ఆలస్యం కావటానికి ఇది అతిపెద్ద కారణం. ట్రంప్ ప్రభుత్వం ఈ నెల పదిహేనవ తేదీ నుంచి కొత్తగా సోషల్ మీడియా వెట్టింగ్ విధానం అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో భారతీయ హెచ్ వన్ బి వీసాదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొదటి డిసెంబర్ జనవరిలో జరగాల్సిన ఇంటర్వ్యూలు ఫిబ్రవరి మార్చికి మార్చిన అధికారులు ఇప్పుడు వాటిని ఏకంగా అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు వాయిదా వేస్తున్నారు. వీసా దరఖాస్తుదారుల సోషల్ మీడియా ఖాతాలు చెక్ చేసేందుకు ఇంటర్వ్యూస్ ఫోన్ ఫోన్ చేసినట్టుగా అమెరికా అధికారులు చెబుతున్నారు. ఇక అసలు ఏంటి ఈ కొత్త సోషల్ మీడియా వెట్టింగ్ పాలసీ అంటే ఏంటి, అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవే అంశాలపై మనతో మాట్లాడేందుకు రఘురామ్ పాత్ర గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఎస్, ఏంటి మేడం అసలు ఎలా చూడాలి, అమెరికా అభద్రతలో ఉందా? అసలు వీసా విధానాలు ఇంత రెగ్యులేట్ చేయడం వెనుకున్న లక్ష్యం ఏమనుకుంటున్నారు మీరు?
యుఎస్ ఇమిగ్రేషన్ పాలసీ కంటిన్యూగా ఒక అన్సర్టన్ సిచ్యువేషన్, అలాగే కంటిన్యూస్గా ఒక కన్ఫ్యూజన్ అయితే ఓవరాల్ ఇమిగ్రెంట్స్ అందరిలో కూడా క్రియేట్ చేస్తూ వస్తుంది. ఎస్పెషలీ ట్రంప్ జనవరిలో తన ప్రెసిడెంట్షిప్ అంటే సెకండ్ టర్మ్ వచ్చిన దగ్గర నుంచి ఈ ఇమిగ్రేషన్ పాలసీ, ఎస్పెషల్లీ ఈ H one B visa visa policy కానీ, అలాగే బర్త్ సిటిజన్షిప్ ఇష్యూ కానీ, అలాగే గ్రీన్ కార్డ్స్ పైన కానీ, అలాగే ప్రతి దానిలో కూడా చాలా ఒక అన్సర్టెన్ సిచ్యువేషన్ అయితే తీసుకొచ్చారు. ఇనీషియల్గా ఈ వీసా అంటే H one B visa application fees ఒక్కసారిగా one hundred thousand dollars increase చేస్తూ ఒక్కసారిగా డెసిషన్ తీసుకోవడం, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే దీని తర్వాత కంటిన్యూస్గా వన్ ఆఫ్టర్ the other ఈ హెచ్ వన్ బి వీసాలు టైటన్ చేయటం అయితేనేమి కానీ, అలాగే ఇన్ఫ్యాక్ట్ హెల్త్ ఇష్యూస్ని కూడా ఈ హెచ్ వన్ బి వీసా జారీ, అలాగే అమెరికాను విజిట్ చేసే వాళ్ళకి కూడా ఈ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని ఒక ఈ పాలసీ తీసుకురావటం జరిగింది. అంటే నార్మల్ ఈ ఒబెసిటీ విషయం కానీ, లేదంటే ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ, బ్లడ్ ప్రెషర్, ఈవెన్ డయాబెటీస్ కూడా దీనిలో చేర్చడం జరిగింది. సో ఈ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి అమెరికన్ విజిటింగ్ వీసాస్ కానీ, లేదంటే హెచ్ వన్ బి వీసాస్ కానీ, ఈవెన్ డిపెండెంట్ వీసాస్ అంటే హెచ్ ఫోర్ వీసాస్ కానీ, ఇవన్నీ కూడా ఇవ్వడం చాలా టైటన్ చేస్తూ ఒక పాలసీ డెసిషన్ కొద్ది నెలల క్రితం తీసుకోవడం జరిగింది. అయితే రీసెంట్గా లాస్ట్ వీక్ చూస్తే కంప్లీట్గా ఈ సోషల్ మీడియా పోస్ట్ అలాగే సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా ఇప్పటి వరకు H one B visa apply చేసిన వాళ్ళు, లేదా అమెరికాలో హెచ్ ఫోర్ వీసా అప్లై చేసిన వాళ్ళు, లేదంటే అమెరికాలో ఒక టూరిస్ట్ వీసాపై వెళ్ళే వాళ్ళు, చదువుకునే స్టూడెంట్స్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్ ఇటు ఎఫ్బి కానీ, లేదంటే ఇన్స్టా కానీ, లేదంటే లింక్డ్ఇన్ వంటి ఇతర సోషల్ మీడియా ప్రొఫైల్స్ అన్ని కూడా వాళ్ళు ప్రైవేట్లో ఉంచే కొన్ని అలవాటు చాలా మందికి ఉంటుంది. అయితే కొత్తగా ఈ H one B visa rules జారీ చేస్తూ కంప్లీట్గా ఈ అమెరికా విజిటింగ్ కానీ అలాగే అమెరికా ఎలాంటి వీసా కానీ అప్లై చేసిన ఈ వీసా అప్లికెంట్స్ అందరూ వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్ కంప్లీట్గా ఓపెన్లో పెట్టాలి అనే నిబంధనను తీసుకురావటం జరిగింది. అలాగే ఇప్పటికే డిసెంబర్ మంత్ అంటే జనరల్గా అక్కడ అమెరికాలో హాలిడే సీజన్. సో ఈ హాలిడే సీజన్లో చాలా మంది అమెరికా నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటారు. అలాగే ఇక్కడ నుంచి కొత్తగా అప్లికెంట్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ హాలిడే సీజన్ చాలా బిజియెస్ట్ సీజన్, ఎస్పెషలీ ఈ వీసా జారీకి. అయితే ఇది కంప్లీట్ గా టైటన్ చేస్తూ ఈ మొత్తం ఈ వీసా ఇంటర్వ్యూస్ అన్ని కూడా కొంతమందికి అంటే December first week second week లో జరగ జరగాల్సిన వాళ్ళందరినీ కూడా మే ఎండింగ్ కానీ అలాగే ఆ తర్వాతి నెలల్లో కానీ వీసా ఇంటర్వ్యూస్ కంప్లీట్ గా పోస్ట్ పోన్ చేస్తూ అందరికీ అప్లికెంట్స్ అందరికీ ఒక ఈమెయిల్ రావడం జరిగింది. దాంతోపాటు ఇప్పటి వరకు నుంచి మీ సోషల్ మీడియా ప్రొఫైల్స్ అన్ని కూడా కంప్లీట్ గా ఓపెన్ లో పెట్టాలి, అంటే పబ్లిక్ లో పెట్టాలి అన్న అంశాన్ని కూడా చేర్చడం జరిగింది.
రైట్, ఎస్, ఖచ్చితంగా. ఎస్, మళ్ళీ మీ దగ్గరికి జాయిన్ అవుతాను రాధారాఘవం గారు. కాసేపు మీరు అక్కడే ఫోన్ సిద్ధంగా ఉండండి. ప్రస్తుతం మనం ట్రంప్ వచ్చి రాగానే వలసల మీద పడడం తెలిసిందే. అక్రమ వలసలు వెళ్ళగొడతానని డిక్లేర్ చేయడం, వేల మందిని ఇప్పటికే డిపోర్ట్ చేయడం కూడా చూస్తాం. ఇంకా చేసే ప్రయత్నాలు కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అమెరికా ఐస్ విభాగం, ఫెడరల్ బలగాలు కలిసి అనేక నగరాల్లో అరాచకం సృష్టిస్తున్నాయి. చట్ట ప్రకారం అన్ని డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళని కూడా బెదిరించి బంధించి వెనక్కి పంపేస్తున్న ఉదాహరణలు కూడా చూస్తున్నాం. అక్రమంగా అమెరికాలో ఉంటున్న వారిని వెనక్కి పంపటాన్ని ఎవరూ వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. కానీ అన్ని డాక్యుమెంట్స్తో లీగల్గా ఉంటున్న వారిని కూడా అమెరికా ట్రీట్ చేస్తున్న విధానంపైనే ఇప్పుడు ఆ వ్యతిరేకత అంతా. ఇక మన దేశానికి సంబంధించి ఇక్కడ సమస్య ఏంటంటే విద్యార్థులు, ఉద్యోగులు లక్షలాదిగా అమెరికాలో ఉంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఏటా లక్షలు వెళుతూనే ఉంటారు. వీళ్ళందరినీ ట్రంప్ విధానాలు ఇన్సెక్యూరిటీలో పడేస్తున్నాయి. విద్యార్థులు చిన్న చిన్న రూల్స్ వైలేషన్స్ ఆధారంగా వీసా రద్దు చేసి వెనక్కి పంపిస్తున్నారు. ట్రాఫిక్ రూల్స్ ఫాలో కాలేదని కూడా వెనక్కి పంపిస్తున్నారంటే అక్కడ వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఫైన్లు, చట్ట ప్రకారం శిక్షలతో సరిపెట్టాల్సిన వాటికి దేశం నుంచి బయటికి పంపే వరకు వెళుతోంది అమెరికా. ఇక ఉద్యోగుల సంగతి అయితే చెప్పనే అక్కర్లేదు. వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం. విదేశీ విద్యార్థులకు చెక్ పెట్టినట్టే ఉద్యోగుల విషయంలోనూ అనేక అడ్డంకులు మొదలుపెట్టారు ట్రంప్. అమెరికా తనకు మేధావులు కావాలంటోంది. నమ్మకంగా పనిచేసే ఉద్యోగులు, మేధోశ్రమ జీవులకు స్వాగతం అంటోంది. కానీ వాళ్ళని మాత్రం ముప్ప తిప్పలు పెడుతోంది. అమెరికాలో అడుగు పెట్టడానికి అనేక రకాల వీసాలుంటాయి. వీటిలో ఉద్యోగులకు ఇచ్చేది H one B, L one లాంటి వీసాలు జారీ చేస్తుంది. ఎక్కువ మంది ఉద్యోగులు అమెరికాలో ఎంటర్ అయ్యేది హెచ్ వన్ బి వీసాతోటే. హెచ్ వన్ వీసా ఫీజు లక్ష డాలర్లకు అమాంతం పెంచేసి కొత్తగా అమెరికా వెళ్లాలనుకునే వారి ఆశలపై నీళ్లు చల్లారు ట్రంప్. అంతేకాదు, వీసా వచ్చిన వాళ్ళు కూడా స్వదేశానికి వస్తే మళ్ళీ అమెరికాలోకి అనుమతిస్తారని గ్యారంటీ లేని పరిస్థితి తీసుకొచ్చేశారు. ఇప్పుడు సోషల్ వెట్టింగ్ పేరుతో టెన్షన్ పెట్టేస్తున్నారు.
లైక్ ప్రస్తుతం మనతోటి మధ్య వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జరుగుతున్నారు. ఎస్ కళ, చూస్తున్నాం ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఏ క్షణాన్ని ఏ డెసిషన్ వస్తుందో, ఎవరు ఎంత ఇబ్బంది పడాలో ఇలాంటి పరిస్థితులే వస్తున్నాయి. అమెరికా వెళ్ళాలి అనుకునే సిచ్యువేషన్ ప్రస్తుతం అసలు ఎలా ఉంది? అసలు వెళ్ళేందుకు ఎవరైనా ఆసక్తి చూపిస్తున్నారా? ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగుల యొక్క ఆశలు వదులుకోవాల్సిందేనా?
యా సతీష్, ముఖ్యంగా మనము ఇక్కడ అంటే అర్ధరాత్రి మనకు ఏదైతే మన భారత కాలమాన ప్రకారంగా అమెరికాకు టైం ప్రకారంగా అందరూ కూడా రాత్రి అంటే ఇండియా పొలిటికల్ ఇండియా న్యూస్ని పక్కన పెట్టి అమెరికాకు సంబంధించినటువంటి న్యూస్ చూస్తున్నారు. అంటే భారతీయులు అనుకోవచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి విద్యార్థులు అనుకోవచ్చు, అందరూ కూడా ట్రంప్ నుంచి ఎలాంటి వార్తలు వినాల్సి వస్తుంది అన్నటువంటి భయముతోటి దాదాపు కొన్ని నెలలుగా చూస్తున్నటువంటి మెయిన్ ఇదే న్యూస్ని చూస్తున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ట్రంప్ ఆంక్షలు, ట్రంప్ వీసా, ట్రంప్ రద్దు, ట్రంప్ సోషల్ మీడియా. ఓకే, దాదాపు మనకు ఏదైనా H one B H one B వీసాపై కూడా ఆంక్షలు, ఇలాంటి న్యూస్ వస్తూ ఉన్నాయి. దాదాపు మనకు గత కొన్ని నెలలుగా ఇదే ఏదైతే ట్రంప్ దాదాపు ఇప్పటికీ కూడా ఆంక్షలు విధించింది, ఇది మూడవసారి. రెండు వేల పదిహేడులో మొట్టమొదటిసారిగా ట్రంప్ తన ఏదైతే పట్టాభిషేకం అనుకోవచ్చు, మరొకసారి అధ్యక్ష పదవికి చేపట్టడానికి అప్పుడు ఒకసారి ఆంక్షలు పెట్టాడు, రెండవసారి మొన్న పెట్టాడు. మరి ఈ అంటే దాదాపు ముప్పై తొమ్మిది దేశాలకు ఆంక్షలు విధించినటువంటిది మూడవసారి. దాదాపు దీనిపై ఏదైతే ట్రంప్ అధ్యక్షుడిగా విధించడానికి ఇక్కడ హక్కులు ఉన్నాయా లేవా అన్నది పక్కన పెడితే, దీనిని విమర్శించేటటువంటి వాళ్ళు కూడా అక్కడ యుఎస్ లో ఉన్నటువంటి వాళ్ళు దీనివల్ల ఎకనామిక్ గా ఎంత లాస్ అవుతుంది అన్నటువంటి విషయం కూడా అక్కడ విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. కానీ ఇక్కడ ట్రంప్ ఒకటి ఒకటే మేక్ ఇన్ అమెరికా అన్నటువంటిది గ్రేట్ అగైన్ అన్నటువంటి వర్డ్ తను ఏదైతే ఎలక్షన్ లో చెప్పినటువంటి మాటను మరొకసారి దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ఇక్కడ మా చెప్తున్నటువంటిది. ఇక్కడ మేక్ అగైన్ అమెరికా ఇక్కడ కాదు సెంటెన్స్, ఇక్కడ మేక్ అమెరికా గ్రేట్ వైట్ అన్నటువంటి సెంటెన్స్ తోటి ఇక్కడికి వెళ్తున్నటువంటిది. దాదాపు ఒక పొలిటికల్ ఎజెండా తోటి ట్రంప్ ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ గా తన మరి ఇంకొకసారి కూడా అధ్యక్ష పదవిని చేపట్టాలి అన్నటువంటి కాంక్ష ఉంది అన్నటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా చెప్పారు. అదే విధంగా కూడా వైట్ అంటే ఇక్కడి వాళ్ళకే ఉద్యోగము అన్నటువంటి ఎజెండాతో తన ఏదైతే పొలిటికల్ ఏదైతే అధ్యక్ష పదవిని చేపట్టారో దాని ప్రకారంగానే ముందుకు వెళ్తున్నటువంటిది ఒకటి. ఇక్కడ ఒక నార్మల్ పీపుల్ అర్థం చేసుకునే విధంగా మనకు ఇక్కడ అంటే చాలా మంది భారతీయులు మా పిల్లలు వెళ్ళి అక్కడికి వెళ్ళి అంటే ఉద్యోగాలు చేయాలి, ఆ వీసా వీసా దొరకాలి అన్నటువంటి ఆస్తులు అమ్మి పిల్లలని అక్కడికి పంపించేటటువంటి తల్లిదండ్రులకు మెయిన్ గా అంటే చాలా మంది కూడా అసలు ఏమవుతుంది అన్నటువంటిది అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఈ న్యూస్ని ఫాలో అవుతుంటారు. కానీ ఇక్కడ ఏదైతే హెచ్ వన్ బి వీసాకి సంబంధించినటువంటి మెయిన్గా అంటే చాలా మందికి దాదాపు లక్ష రూపాయల డాలర్లతోటి ఏదైతే హెచ్ వన్ బి వీసాకి సంబంధించినటువంటిది గడువు ఒకవైపు పెట్టారు. అంతేకాకుండా రేపు అంటే ముప్పై తొమ్మిది దేశాలను కూడా ఏదైతే ఆంక్షలు పూర్తిగా అంటే విధిస్తూ రేపు అంటే జనవరి ఫస్ట్ నుంచి కూడా ఒక క్లియర్ అంటే రూల్స్ ని కూడా ఫాలో చేస్తున్నారు. దీనికి ఇంత సీరియస్ గా అంటే ఈ దాదాపు ఒక వారం రోజులనే ఈ విధమైనటువంటి డెసిషన్ తీసుకోవడానికి
ఖచ్చితంగా చాలా ఎస్ ఎందుకంటే ట్రావెల్ బ్యాన్ విధిస్తున్నారు. ఎస్ ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ట్రావెల్ బ్యాన్ విధిస్తున్నారు ట్రావెల్ బ్యాన్ విధిస్తున్నారు చాలా దేశాల మీద ఇప్పటికే ఆంక్షలు పెట్టేస్తారు.
డెసిషన్ తీసుకోవడానికి మెయిన్
ముఖ్యంగా మీరు అన్నట్టుగా ఇండియన్స్లో ప్రతి ఒక్క ఫ్యామిలీకి అమెరికాతో డెఫినెట్ కనెక్ట్ ఉంటుంది. ఎవరో ఒకరు మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మన చుట్టాలు కావచ్చు, ఖచ్చితంగా ఎవరో ఒకరు ఖచ్చితంగా డెఫినెట్గా అమెరికాలో ఉంటారు. కాబట్టి డెఫినెట్గా అక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా టెన్షన్ పెట్టించే విషయం కింద మారుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఎవరికైనా ప్రాంతీయంగా వాళ్ళు బలపరుచుకోవటం, ప్రాంతీయంగా ప్రాంతీయవాదాన్ని నెగ్గించుకురావటం ఎక్కడైనా జరిగేదే. అంటే ఇక్కడ జరుగుతుంది ఎప్పుడు ఉన్న రూల్స్ ఇవి ఇప్పుడు స్టిచ్ చేస్తున్నారు అనడంలో మనం ఎంతవరకు దీనికి మీద అనలైజ్ చేసుకోవచ్చు. అట్ the same time ఈ సోషల్ మీడియా గతంలో కూడా చెక్ చేసేవారు, వేస్తే ఇవ్వాలంటే వాళ్ళ మెయిల్స్ తీసుకునేవారు, వాళ్ళ ఖాతాలని వాళ్ళ సోషల్ అకౌంట్స్ అన్ని తీసుకుని ఖచ్చితంగా చెక్ చేసేవారు. కానీ మరింత స్టిచ్ చేస్తున్నారంటే రూల్స్ మారలేదని కొంతమంది చెప్తున్నారు. అంటే దీనివల్ల ఏంటి అసలు, అంటే యూస్ఫుల్ అని అనుకోవచ్చా? ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు అన్నీ మా దగ్గర అన్ని సవ్యంగా ఉన్నాయి అనే వాళ్ళు మాత్రమే వెళ్ళాలి అనే సంకేతాలు కూడా ఒక రకంగా కరెక్టే అనుకోవచ్చా?
సతీష్, ఇక్కడ మెయిన్ ఒక్కటి మాత్రం మనం చెప్పాలి. ఎందుకనంటే దాదాపు ఒక పది రోజుల క్రితము ఏదైతే మనకు సెక్యూరిటీ గార్డ్స్ కి సంబంధించినటువంటిది వైట్ హౌస్ దగ్గర ఒకటి ఫైరింగ్ జరిగింది. దాదాపు అక్కడ ఉండేటటువంటి సెక్యూరిటీ గార్డ్స్ ని ఫైట్ చేసినటువంటి వాళ్ళు ఆఫ్ఘన్ జాతీయులు. ఓకే, అప్పుడు అంటే అసలు ఒక వైట్ హౌస్ దగ్గర ఈ సెక్యూరిటీ గార్డ్స్ మీద ఫైట్ జరగమన్నది వైట్ హౌస్ కి చాలా పెద్ద అంటే వాళ్ళని ఇంతకు ముందు కూడా సెక్యూరిటీ గార్డ్స్ కి అంతా కూడా సపోర్టింగ్ గా ఉన్నటువంటిది ట్రంప్, డొనాల్డ్ ట్రంప్. అయితే ఇక్కడ ఏదైతే ఎప్పుడైతే సెక్యూరిటీ గార్డ్స్ మీద ఫైట్ చేశారో అప్పటి నుంచి అదే క్షణమే ఖచ్చితంగా పాలస్తీనియన్స్ అనుకోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కి సంబంధించినటువంటి వివిధ దేశాలకు సంబంధించినటువంటి యూరోపియన్స్ కి దేశంలో ప్రవేశించడానికి కూడా మరింత ఆంక్షలు విధించడానికి మెయిన్ కారణం. అంతేకాకుండా ఎవరైతే ఫైట్ చేసినటువంటి వ్యక్తి అతడు కూడా వీసా పేరు మీద లోపలికి అంటే యుఎస్ లోకి వచ్చి అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళే. అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా ఎప్పుడైతే అతను ఫైట్ చేసిన తర్వాత అతని బ్యాక్గ్రౌండ్ కూడా తనకు అంటే ఈ విధంగా ఫైట్ చేసినటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా ఇంతకు ముందు కూడా ఉన్నది అన్నటువంటి సమాచారం కూడా వచ్చింది. ఎప్పుడైతే ఈ సెక్యూరిటీ గార్డ్స్ మీద ఫైరింగ్ జరిగిందో అప్పటి నుంచి ఆ రోజుటి నుంచి సమావేశాన్ని నిర్వహించిన తర్వాత ఖచ్చితంగా అన్ని దేశాలకి సంబంధించినటువంటి ఎవరైతే ఇక్కడ హెచ్ వన్ బి వీసా అనుకోవచ్చు, ఇతరులు ఏ వీసా మీద ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియాని ఖచ్చితంగా ఇది ఇక్కడ చెక్ చేయాలి అన్నటువంటిది రూల్స్ కఠినంగా చేయడం అన్నది మెయిన్ ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ తోటి. అయితే ఎప్పుడైతే ఈ విధంగా చేశారో హెచ్ వన్ బి వీసా మన భారతీయులు దాదాపు ఎనభై ఐదు వేల ఏదైతే వీసాకి సంబంధించిందో దాంట్లో దాదాపు seventy percent Indians H one B visa ద్వారానే వెళ్తారు. దీనివల్ల మనకు ఏదైతే గూగుల్ అనుకోవచ్చు, అమెజాన్ అనుకోవచ్చు, తర్వాత టీసీఎస్, చాలా కంపెనీస్కి హెచ్ వన్ బి వీసా నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళే ఎక్కువగా ఉంటారు.
Right
కానీ మెయిన్ కారణం మాత్రము ఇక్కడ మెయిన్ ఇక్కడ సోషల్ మీడియాని ఏదైతే సర్చింగ్ వాళ్ళ యొక్క బయో డాటా అంతా కూడా తీసుకోవాలన్న రీజన్ మాత్రము వాళ్లకు వెనకాల ఏదైతే అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని చెక్ చేయడము, ప్రతి వ్యక్తి లోపలికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ సమాచారాన్ని తెలుసుకోవాలన్నది ఇక్కడ మెయిన్ ఇంటెన్షన్ తోటి ఈ రూల్స్ ని ఇంకా మరింత కఠినతరం చేసినటువంటిది.
right
కానీ ఏదైతే ఇక్కడ make in India, make in America అనేది ఏదైతే అన్నారో ఖచ్చితంగా అదే పొలిటికల్ ఎజెండా తోటి ముందుకు వెళ్తున్నటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి అని చెప్పవచ్చు.
right thank you Kala. సరే, మరి ఇక సోషల్ వెట్టింగ్ అన్నారు, సరే అదేమైనా సులభంగా పూర్తయ్యే వ్యవహారం అంటే ఖచ్చితంగా కాదు. దరఖాస్తుదారుల సోషల్ మీడియా ఖాతాలు డీటెయిల్డ్గా స్క్రీనింగ్ చేసేందుకు చాలా సమయం పడుతుందని అమెరికా ఎంబసీ అధికారులు చెబుతున్నారు. మరోవైపు వీసాకు అప్లై చేసిన వాళ్ళు తమ సోషల్ మీడియా అకౌంట్స్ ప్రైవేట్ నుంచి పబ్లిక్ మార్చుకోవాలని ఇప్పటికే అమెరికా విదేశాంగ శాఖ ఆదేశించింది. ఇక సోషల్ మీడియా అకౌంట్స్ చెక్ చేసేందుకు అదనపు సమయం పడుతుందంటున్నారు అమెరికా అధికారులు. దీంతో ఇప్పటికే అమెరికాలో ఉద్యోగాలు సంపాదించి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుని లాజిస్టిక్ ఏర్పాటు చేస్తున్న ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా పోస్టులే భవిష్యత్ నిర్ణయించే స్థాయికి పరిస్థితి చేరడంతో అమెరికా కలలపై ఆధారపడ్డ వేలాది మంది భారతీయుల జీవితం ఇప్పుడు గందరగోళంలో పడ్డట్టయింది. ఇక హెచ్ వన్ బి వీసా కార్యక్రమం ద్వారా అత్యధికంగా ప్రయోజనం పొందుతున్నది భారతీయులే. సుమారు డెబ్బై శాతానికి పైగా హెచ్ వన్ బి వీసాలు భారతీయులకే ఇస్తున్నారు. అమెరికా ప్రభుత్వ లెక్కల ప్రకారం ట్రంప్ వీసా విధానాలతో భారతీయులే ఎక్కువగా నష్టపోవడం ఖాయమనిపిస్తోంది. ప్రస్తుతం అమెరికాలో సుమారుగా మూడు లక్షల మంది భారతీయ హెచ్ వన్ బి వీసాదారులు సాంకేతిక సేవా రంగాల్లో పనిచేస్తున్నారు. ఈ నిబంధన అమల్లోకి రాకముందే భారత్లో అమెరికా రాయబార కార్యాలయం వీసా ఇంటర్వ్యూలు వాయిదా వేస్తుంది. దీంతో చాలామంది దరఖాస్తుదారులు గందరగోళ పరిస్థితి ఎదుర్కొంటున్నారు. మరోవైపు సోషల్ మీడియాను బేస్ చేసుకుని వీసా దరఖాస్తుదారులను పరిశీలించడం ఏమాత్రం సమంజసం కాదనే విమర్శలు కూడా వెలువెత్తున్నాయి. ఎస్, ప్రస్తుతం మనతో పాటు సిద్ధంగానే ఉన్నారు రాధా రఘురామ్ గారు. ఎస్ మేడం, సో ఓవరాల్గా అంటే మీకు ఏమనిపిస్తోంది? నిజంగా అక్రమ వలసదారులు వచ్చి అక్కడ ఏదన్నా ఇబ్బందులు కలిగిస్తున్నారంటే వాళ్ళ మీద ఆంక్షలు పెట్టడం కరెక్టే. బట్ ఇప్పుడు సక్రమంగా వెళ్ళిన వాళ్ళకు కూడా ఈ సిచ్యువేషన్ తప్పటం లేదు. ఇప్పుడు సోషల్ మీడియా వెట్టింగ్స్ అనేవి గతంలో ఉన్న ఇంత స్ట్రిక్ట్గా ఉండేదా? ఒక్కరి మీదని కాదు, హెచ్ వన్ కావచ్చు, ఎల్ వన్ కావచ్చు, ఎఫ్ వన్ కావచ్చు, బీ వన్ కావచ్చు, ఇక ఎవరు వెళ్ళాలన్నా సరే ప్రతి ఒక్కరు ఇది ఎదుర్కోవాల్సిందేనా? అసలు దీంతో ఏం జరిగే అవకాశం ఉంది?
డొనాల్డ్ ట్రంప్ యొక్క ఈ మాగా అంటే Make America Great Again policy, ఈ నినాదంతో డొనాల్డ్ ట్రంప్ యాక్చువల్గా తన ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినటువంటి అంశం మన మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక పక్క అమెరికాలో ఈ క్రూషియల్ అండ్ సెక్యూరిటీ కన్సర్న్స్ ఒక పక్క కొనసాగుతూ వస్తున్నాయి. అయితే బట్ ఈ మాగా పాలసీ అతను వచ్చిన మరుక్షణం నుంచి Make America Great Again policy ద్వారానే ఇమిగ్రెంట్స్ ని కంట్రోల్ చేయాలి, అలాగే ఇమిగ్రెంట్స్ ని తగ్గించాలి అనే అంశంతో ఇటు డొనాల్డ్ ట్రంప్ ముందుకు వెళ్తున్నారు అని మనం అర్థం చేసుకోవచ్చు. Because అమెరికాలో చాలా డికేడ్స్ నుంచి ఒక నరేటివ్ అయితే ఉంది. ఎస్పెషలీ మన ఏషియా నుంచి వెళ్తున్నటువంటి ఈ చైనీస్ ప్రొఫెషనల్స్ కానీ, లేదంటే ఇండియన్ ప్రొఫెషనల్స్ కానీ, వీళ్ళందరి ద్వారా అదే వీళ్ళందరి వలన ఈ ఇటు అమెరికాలోని అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అనే నరేటివ్ చాలా రోజుల నుంచి ముందుకు వెళ్తున్నటువంటి అంశం. కాబట్టి ఈ Make America Great Again policy ఆధారంగా అమెరికాలో ఉద్యోగిత పెంచుతాము అనే అంశంలో అనే అంశంతో ఈ ఇమ్మిగ్రేషన్ అన్నది ఒక పక్క visa H one B visa fees యొక్క హైక్ కనిపిస్తోంది. మరొక పక్క even H four dependent visas, అంటే అమెరికాలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వాళ్ళ స్పౌస్ అయితేనేమి కానీ అలాగే పేరెంట్స్ అయితేనేమి కానీ హెచ్ హెచ్ ఫోర్ డిపెండెంట్ వీసాపై ఆధారపడుతూ ఉంటారు. అలాగే హెచ్ ఫోర్ డిపెండెంట్ వీసాస్ అమెరికాలో టోటల్ అప్లై చేస్తున్నటువంటి హెచ్ ఫోర్ డిపెండెంట్ వీసాస్ లో nearly ninety percent of the H four dependent visas మన భారతీయులు అప్లై చేస్తున్నటువంటి అంశం. కాబట్టి ఈ ఇమిగ్రేషన్ పాలసీని క్లియర్ గా టైటన్ చేయాలి అనే అంశంతోనే ముందుకు వెళ్తున్నట్టు మనకు మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ఫాక్ట్ అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉన్నా కూడా ఒక చిన్న చిన్న అంశాలను పట్టుకొని నియర్లీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లోనే నియర్లీ సెవెన్ థౌజండ్ స్టూడెంట్స్ ని వెనుకకు అంటే భారతదేశం పంపించేసినటువంటి అంశం కూడా ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. మరొక పక్క ట్రంప్ గోల్డ్ కార్డ్ ద్వారా వన్ మిలియన్ డాలర్స్ ఎవరు చెల్లించినా కూడా ఈ gold card citizenship, Trump gold card citizenship ఇస్తున్నారు. అలాగే ఒక టూ మిలియన్ డాలర్స్ ఇది corporate citizenship two million dollars అని చెప్తున్నారు. అలాగే దీంతో పాటు ఒక ప్లాటినం కార్డ్ అంటే ప్లాటినం సిటిజన్షిప్ కూడా అమెరికా ఆఫర్ చేస్తుంది ఫైవ్ మిలియన్ డాలర్స్ తో. సో ఒక పక్క సిటిజ సిటిజన్షిప్ ని ఫీజ్ పెంచి వేస్తూ, అలాగే సిటిజన్షిప్ లో అప్లై చేసిన వాళ్ళు, గ్రీన్ కార్డ్ అప్లై చేసిన వాళ్ళకి ఈ క్వశ్చన్స్ కూడా చాలా టఫ్ చేసినటువంటి అంశం. Nearly green card citizenship apply చేసిన వాళ్ళకి ఇటు అమెరికా కల్చర్ అండ్ హెరిటేజ్, అలాగే అమెరికన్ ఇష్యూస్ పైన కూడా, అమెరికా హిస్టరీ పైన కూడా క్వశ్చన్స్ వేస్తున్నటువంటి అంశం కూడా కనిపిస్తుంది.
ఎస్, డెఫినెట్గా మేడం. అంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు అంటే ఫైనల్గా ఏం చెప్తారు? ఆల్రెడీ అమెరికా వెళ్ళాలి అని కలలకి అనేది ఇంచుమించు తగ్గిందని చెప్పుకోవాలి గతంతో పోలిస్తే. ఇప్పుడు ఏ స్థాయిలో తగ్గిందో చూస్తున్నా ఎవరికి కూడా పెద్దగా అంత ఇంట్రెస్ట్ లేదు. బట్ వెళ్ళాలి అనుకునే వారికి ఏం చెప్తారు? ఆల్రెడీ అక్కడ డెబ్బై శాతం పైగా అక్కడ మన వాళ్ళే ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ అమెరికా వెళ్తున్న సారీ
ఎస్, పర్లేదు పర్లేదు, you carry on.
America
Right right thank you Radha Raghuram గారు, thanks for joining అండి. Are you comfort? Yes ma'am, continue చేయండి.
అమెరికా ఆల్రెడీ వెళ్ళాలి అన్న H one B visa apply చేసిన వాళ్ళందరూ కూడా మరొకసారి ఒక పేషెంట్ గా వెయిట్ చేస్తూనే, because వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైలింగ్ అందరినీ పబ్లిక్ లో పెట్టాలి అనే అంశం ఉంది. అలాగే ఈవెన్ ఇంటర్వ్యూ కూడా ఈ ఈ మధ్య కాలంలో అంత ఈజీగా ఉండకపోవచ్చు. ఈవెన్ ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా చాలా టఫ్ చేసినటువంటి అంశం కూడా మనకు అర్థమవుతుంది. దీంతో పాటు అమెరికా ఒకటే తమ డెస్టినేషన్ గా సెలెక్ట్ చేసుకోకుండా అమెరికాతో పాటు వేరే డెస్టినేషన్స్ అంటే మిగిలిన ప్లేసెస్ కోసం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అంశం కనిపిస్తుంది. ఇటు ఫ్రాన్స్ అయితేనేమి కానీ, లేదంటే జర్మనీ అయితేనేమి కానీ, లేదా మిగిలిన యూరోపియన్ యూనియన్ నేషన్స్ అయితేనేమి కానీ, సో ఇవన్నీ కూడా వాళ్ళ ఆప్షన్స్ లో పెట్టుకుని ఆలోచన చేస్తే ఇక్కడ మంచిదని మనం అర్థం చేసుకోవచ్చు.
రైట్,
బట్ అమెరికా వెళ్ళాలనుకుంటున్న స్టూడెంట్స్ కానీ, లేదంటే హెచ్ వన్ బి వీసాతో వర్క్ చేయడానికి వెళ్తున్నటువంటి మన ప్రొఫెషనల్స్ కానీ, వీళ్ళందరూ క్లియర్ డాక్యుమెంటేషన్, అలాగే కంప్లీట్ గా క్లియర్ ఆన్సర్స్, ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా టఫ్ కాబోతుంది కాబట్టి క్లియర్ ఆన్సర్స్, వాళ్ళు ఏ పని వల్ల వెళ్తున్నారు, అలాగే ఏ వర్క్ కానీ లేదంటే ఏ డిగ్రీ కోసం వెళ్తున్నారు, ఇవన్నీ కూడా క్లియర్ గా ఉంచాలి అని అనుకోవడం కూడా ఉంచాలి అని అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే వాళ్ళ ఫేస్బుక్ కానీ లేదంటే ఇన్స్టా కానీ ప్రతి సోషల్ మీడియా పోస్ట్ కొంతమంది అనవసరమైన విషయాలకి వెళ్ళి కమెంట్ చేయటం కానీ, లేదంటే వాళ్ళ వాళ్ళ కామెంట్స్ పెట్టడం కానీ, లేదంటే మిగిలిన ఇష్యూస్ అంటే సెన్సిటివ్ ఇష్యూస్ కోసం మాట్లాడటం చే చేయకుండా క్లియర్ గా ఉంచుకోవలసిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది.
ఏదైనా ప్రైవేట్గా ఉండి కూడా పబ్లిక్గానే ఉండాలి, పబ్లిక్గానే ఉండాలి, మనం అంతా ట్రాన్స్పరెన్సీ పాటించాలి. ఎస్ ఎస్ డెఫినెట్గా వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒకటికి వంద సార్లు చెక్ చేసుకోవాలి, అంత ట్రాన్స్పరెన్సీతో అనేది ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి. Right, thank you madam, thanks for joining Radha Raghuram గారు. ఎస్, ఇక అభిప్రాయ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఆధునిక సమాజపు లక్షణం అది. అసలు దీన్ని ఇప్పుడే అమెరికా నెపంగా చూపిస్తోంది. తమకు అనుకూలంగా లేని అభిప్రాయాలు వెల్లడించిన వాళ్ళని రానిచ్చేది లేదు అంటోంది. అలాంటి వాళ్ళని వెనక్కి పంపేస్తామని కూడా చెప్తోంది. నిన్నటిదాకా స్వేచ్ఛ ప్రపంచంగా పిలుచుకునే అమెరికా ఇప్పుడు ఇప్పుడు ఆ స్వేచ్ఛకే కండిషన్స్ అప్లై అంటోంది. మా దేశానికి రండి, తలొంచుకుని బతకండి, సైలెంట్గా జాబ్ చేసుకు వెళ్ళిపోండి అంటూ నియంత్రణలు విధిస్తోంది. టెర్రరిస్టుల్ని అనుమతించమని, నేరస్తులకు వీసాలు ఇవ్వమని ఎవ్వరూ వాదించరు. కానీ సోషల్ మీడియా వెట్టింగ్ అడ్డు పెట్టుకుని రాజకీయంగా తనకు అనుకూలంగా లేని విద్యార్థులు, ఉద్యోగులపై ఇప్పుడు అమెరికా కఠినంగా ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. ఇప్పుడు ఇదే చర్చగా మారిన అంశం. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. నమస్తే.